ఎవరెక్కవలసిన రైళ్లు వారెక్కి వారి వారి భర్తలతో వెళ్ళిపోయారు. తారెక్కవలసిన రైలుకి గంట కొట్టారు. వెళ్ళొస్తానానా, వెళ్ళొస్తా అమ్మా అని ఇప్పటికి వందోసారి చెప్పుంటుంది. నవంతితో కమలాకర్, వసంతితో రత్నాకర్ వెళ్లారు. తారను వదలడానికి సంగీతరావు నేను వస్తాను తల్లి అన్నాడు. వద్దులే నాన్న, మూడు గంటల ప్రయాణానికి మీరెందుకు? ఉత్తరం రాశారు, సుదర్శన్ గారు స్టేషన్కొస్తారు అని చెప్పింది. ఆయన ఎలక్షన్ల గొడవల్లో ఉంటారేమో, నువ్వు వచ్చే సంగతి గుర్తుకుంటుందో లేదో, మరికొన్ని రోజులుండి పోమ్మా అంది. వెళ్ళాలి గబుక్కున, ఎలక్షన్లో ఆయనే నిల్చుంటారేమో, నిల్చోకుండా చూడాలి. ఏం? అది గొప్పవాళ్లు గొప్ప పార్టీ వాళ్ళు చేసే పని. ఎలక్షన్లో నిల్చోవాలంటే మాటలా, కొన్ని లక్షలు నీళ్లలా ఖర్చు చేయాలి, క్యాన్వాసు చేయాలి, తాగేవాళ్లకి బాగా తాగించాలి, ప్రజల దగ్గర నుంచి ఓట్లు కొనుక్కోవాలి అని పైకంది. లోన రమణగారు ఆ పార్టీకి రాజీనామా ఇచ్చారో లేదో, అధికార పార్టీలో చేరమంది. తన మాట ఎంతవరకు పాటిస్తారో వచ్చే ముందు ఎంతగానో నచ్చజెప్పింది. మీరు చేస్తున్న సేవేంటి అని అడిగింది. కాంగ్రెస్ నాయకులను కనిపెట్టి ఆ మంత్రి ఏం చేస్తున్నాడు, ఈ మంత్రి ఏం చేస్తున్నాడో, వాడెంత డబ్బు కొట్టేస్తున్నాడో అని గమనించడం, వారు చేసే అన్యాయాలను గొంతు చించుకుని అరవడం, మీ అరుపులు బదిరీ శంఖారావాలే. ప్రజల పురోగమనానికి చేస్తామన్న ప్రమాణాలు ప్రణాళికలపై సంతకాలు పెట్టేంతవరకే. ఆ తర్వాత ప్రణాళికలపై పెట్టే డబ్బులో ఎంత శాతం తమకు ముడుతుందోనని లెక్కలు వేస్తూ బేరాలు సాగిస్తూ మరోపక్క తమ మంత్రి పదవులకు రక్షణ కల్పించుకోవడంలోనే వారి కాలం గడిచిపోతుంది. మీ మధ్య నలిగిపోయేది ప్రజలే. కాస్తో కూస్తో ప్రజలకి దేశానికి మంచి జరగాలనుకుంటే పరిపాలనాధికారం మీలాంటి పుణ్యపురుషుల చేతుల్లోకి రావాలి. ఎలా వస్తుంది? నిరాశ, నిస్పృహ అతని గొంతులోనే ఉండిపోయాయి. తీయగా నవ్వుతూ అధికార పార్టీలో చేరిపోతే సరి. రమణగారు అదిరిపడ్డారు. మీ ప్రజల కొరకు మీరు అలా చేయక తప్పదు. కాస్తైనా న్యాయం చేయగలరు. దేశ ప్రజలందరికీ చేయలేకపోయినా మీ గ్రామానికి లేదా మీ స్నేహితులకు, మీ చుట్టాలకు, మీ చుట్టాల చుట్టాలకి న్యాయం చేయగలుగుతారు. మరి నన్నేం చేయమంటావ్ అన్నట్టుగా చూశారు. పార్టీకి రాజీనామా చేయండి, ఆ పార్టీలో చేరండి, మరోసారి మీరే పోటీకి నిలబడొచ్చు. తారని చాలాసేపటి వరకు కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయారు. నిన్న మొన్నటి వరకు ఓనమాలు రాని పసిపిల్ల, స్వాతంత్రం ఎలా వచ్చిందో తెలియని పిల్ల, గాంధీగారెవరో తెలీదు కాని పేరు విన్నా అంది. అలాంటి తార పార్టీ మనుషుల్నే మార్చేంతగా ఎదిగిపోయింది. స్త్రీలో ఎంత శక్తి అంతర్గతంగా ఉంటుందో గ్రహించలేక ఆడవాళ్లం అబలలము అని భీతి చెందుతుంటారు. వారి శక్తి వారికి తెలియకపోవడమే మంచిదేమో. జరిగిపోయిన సంఘటనలను గుర్తు తెచ్చుకుంది.
రెండో బెల్లు కొట్టడం, రైలు కోత పెట్టడం జరిగిపోయాయి. నాన్న ఇదుంచు అంది ఐదు వందలున్న కవరు చేతిలో పెడుతూ. అమ్మా, నాన్న నువ్వు రాకూడదా అంది పదోసారి. ఇల్లు ఎలా ఉందో చూసావుగా, ఇయ్యవలసిన వారికిచ్చి ఎంత అప్పుతో మునిగామో చూసుకోవద్దు. అంతా ఒక కొలిక్కి తెచ్చుకోవాలి. పండగొస్తుంది, మిమ్మల్ని పిలుచుకొచ్చే ప్రయత్నాలు చేయొద్దు అంది. అవన్నీ పాత పద్ధతులమ్మా, ఎవరికిష్టమైతే వారొచ్చి చూసిపోతుంటారు. వారి మాటలు తెగనేలేదు. రైలు కదిలింది. కనపడే వరకు చెయ్యి ఊపుతూనే ఉంది తార. తల లోపలికి తీసుకుందాం అనుకునే లోపల బొగ్గు నలుసు కంట్లో పడింది. ఓ ఐదు నిమిషాలు ఆ నలుసు తంటాలు పెట్టింది. అలాగే కాసేపు కళ్ళు మూసుకుంటే పోతుందని చెరుగుతో ఆవిరి పట్టింది. రైలు వేగం అందుకుంది. తేలిగ్గా ఉన్నట్లు రైలు పెట్టెలు ఊగిపోతున్నాయి. మూతలు పడిన తన కళ్ళకి మరో జతకళ్ళు తనను చీల్చుకుని చూస్తున్నట్లనిపించి గబుక్కున కళ్ళు తెరిచింది. ఎవరూ చూడ్డం లేదు. తన భ్రమకు సన్నగా నవ్వుకుంది. కాని ఆ చూపుల్ని తాను ఏనాడూ మరవలేదు. ఆ కళ్లల్లో కోరిక నగ్నంగా కనిపిస్తుంటే సిగ్గు, అసహ్యం మరింకెలాగో అనిపించింది. ఆ కళ్ళు సూర్యంవి, వసంత భర్తవి. కోడెద్దులా ఉన్నాడు. పొడుగ్గా, దృఢంగా, కోరమీసాలు, కష్టం చేసిన రాయిలా ఉంది. వసంత అతంతో నెగ్గుకు రాగలదా? వసంత మీద జాలి కలిగింది. ఆ అమ్మాయి ఉండగా ఈ పిల్ల దేనికిరా, తప్పురా, ఆమె మీ వదిన అని చెంపలు వేసుకుందట అతని తల్లి. అలాంటి మోటు సరసుగానితో ఆ కొండల దేశంలో ఎలా ఉంటుందో భగవాన్, నీ బిడ్డల్ని ఎలా చూసుకుంటావో నీ దయ, మా జీవితాల్ని ఎలా నడిపిస్తావో అని భగవంతుణ్ణి స్మరిస్తుంటే అక్క అని పిలిచినట్లనిపించింది నవంతి. చిన్న చెల్లి అక్క అని పిలుస్తుంటే అమ్మనేనట్లనిపిస్తోంది. దాని పిలుపులో అంత మాధుర్యం ఉంది. ప్రేమించిన వాణ్ణి చేసుకోలేకపోయినందుకు ఎంత బాధపడుంటుందో. తనకలాంటి అవకాశం రాలేదు. ఎలాంటి వాణ్ణి ప్రేమించుండేది? సుదర్శనంగార్నా, రమణగార్నా? ఉహుం అంది మనసు. మరి వసంత భర్తలాంటి వాణ్ణా? కానే కాదు. మరెవర్నీ? ఓ ఆకారాన్ని సృష్టించే లోపల రైలు ఒక్క కుదుపుతో ఆగింది. ఏమరపాటునున్న తార ముందుకు తూలింది. మనోనాయకుడు చెదిరిపోయాడు. ఇలా అనుకోవడం తప్పేమో, ఎవరికైనా ద్రోహం చేస్తున్నానా అనుకుంది. పేలవంగా నవ్వింది. తాళి కట్టించుకుంది ఒకరితో, సంసారం చేస్తోంది మరొకరితో. తాను చేసింది తప్ప మనసుతో చేసింది పాపం, శరీరంతో చేసింది పాపం కాదన్నారు ఎవరో మహానుభావులు. అదెలా కుదురుతుందో అర్థం చేసుకోలేకపోయింది. అక్కడికి తన సంగతి వదిలి నవంతిపైకి మరలాయి ఆలోచనలు. తెల్లగా ఉండి కనుముక్కు తీరుగా ఉన్న నవంతికి సరైన జోడు కాదు. ఇరవై ఎనిమిది సంవత్సరాలని చెప్పింది, కానీ ముప్పైకి పైనే ఉంటాయి. అతని సమక్షంలో ఆడది సుఖంగా జీవించగలదన్న నమ్మకం కలగలేదు. తాను చూసిన మగవాళ్లల్లో సుదర్శనంగారే ఉత్తములుగా కనిపించారు. ఆ లోపమే ఆయనకు లేకుంటే ఈ పాపభీతి జీవితం తనకుండేది కాదు కదా.
తమ గమ్యస్థానం చేరేటప్పటికీ పూర్తిగా సూర్యుడు కుంగిపోయాడు. తన కోసం ఎవరైనా వచ్చారేమోనని ప్లాట్ఫారం వైపు చూసింది. పెట్టెల్లోకి జాగ్రత్తగా చూస్తున్న రమణగారు కనిపించారు. పూర్తిగా అలసిపోయిన వసంతి రెండు రోజులు పగలు రాత్రుళ్ళు నిద్రపోయింది. పెద్దవాళ్లెవరైనా లేపి అన్నం పెడితే తిని మరలా పడుకునేది. ఆ అమ్మాయి నిద్రకి ఎవరూ ఆక్షేపణ తెలుపలేదు. పగలు కూడా చలిరాత్రైతే మరీ ఎక్కువ. మూడో రోజుకు నిద్రమత్తు వదిలింది. తలారా స్నానం చేసింది. బట్టలు వేసుకున్నా చలి ఆగలేదు. పగలు కూడా చలి, రాత్రైతే మరీ ఎక్కువ. మూడో రోజుకి నిద్రమత్తు వదిలింది. తలారా స్నానం చేసింది. బట్టలు వేసుకున్నా చలి ఆగలేదు. ఎండలోకి వెళ్ళి నిల్చో అంది వెధవత్తగారు. ఆ ఇంటిని ఆ పరిసరాల్ని గుర్తించసాగింది. పెంకుటిళ్లల్లో సాధారణంగా ఉండే గదులున్నాయి. ఆ ఇళ్ళు పూరిళ్ళు. నేల కొంత గచ్చు, కొంత పేడతో అలికారు. సిమెంటు పూత కంటే గట్టిగా ఉంది. ఆ ఇంట్లో ఉంది అత్త, బావగారు, ఆయన భార్య, ఇద్దరు ఆడపిల్లలు, చిన్నాడు చంటాడు. ఆ ఇంటి ఆడకూతుర్ని దగ్గరున్న మరో పల్లికిచ్చారు. పెళ్లికొచ్చింది కాని ఆవిడెవరో అసలు గుర్తుకు రాలేదు వసంతికి. కొత్తగా కట్టిన చీర కాళ్ళకి అడ్డం వస్తుంటే విప్పేసి లంగావోణి వేసుకొచ్చింది. ఆ అమ్మాయిని చూస్తుంటే ఆ ఇంట్లో వాళ్ళకి కొండగొర్రెని ఇంట్లో తెచ్చిపెట్టుకున్నట్లుగా ఉంది. చిన్న శబ్దానికే అదిరిపోతున్నట్లుగా ఉంది. ప్రతి ఒక్కటి ఇంతేసి కళ్లతో చూస్తోంది. పెద్ద పెద్ద గుండ్రాళ్లాంటి సంకటి ముద్దలు ఒక్కొక్క కూలి మూడేసి తినేసి ఇంకా ఆకలి గొండం, ఎత్తడి బిందెతో వండిన అన్నం సాయంత్రానికి లేకపోవడం ఆశ్చర్యంగా ఉంటుంది మరి. కొండమీద దూదిపింజిలా ఆవరించితే మబ్బులు కురుస్తాయంటారు. ఆ రాత్రి అమ్మ మీద మనసు పోయింది. నవంతిపై ఇంకా దిగులేసింది. కొత్త ఊళ్ళో కొత్తవారి మధ్య పడుకోవడం కడుపులో దేవినట్లయింది. ఏడుపొచ్చేసింది. ఏడుస్తుంటే అత్త వింది. బావ తోటికోళ్ళు వచ్చి కాసేపు కూర్చుని వెళ్లారు. ఇంటికి రాని సూర్యాన్ని తిట్టారు. మొగుడు మీద బెంగతో ఏడుస్తుందని అనుకుంటుంటే అందుకాదు, మా అమ్మని చూడాలనుందని చెప్పాలనుకుంది. కాని నోరు విప్పలేకపోయింది. పొలానికి వెళుతున్న పెద్ద కొడుకుతో అబ్బే సూర్యంగాని పిలుచుకురా అని అత్త చెబుతుంటే వింది. తోడికోడలు బియ్యం ఏరుతుంటే దగ్గరకొచ్చి కూర్చుంది. అత్తగారు పొరుగు గ్రామం వెళ్ళింది కూతుర్ని పిలుచుకురావడానికి. బియ్యం చేట వసంతికిచ్చి పొయ్యిపై ఎసరుకు నీళ్లు పెట్టొచ్చింది. మీ ఆయన తప్పకొస్తారులే, అప్పగారొస్తే ఇంటి దగ్గరే ఉంటాడు. అప్పగారంటే అంత ప్రేమ. ఆయన ఎక్కడుంటారు, ఇక్కడుండ్రా అంది. ఆ పిల్ల అమాయకత్వానికి నవ్వుకుంటూ, మనత్త మంచిముండ కాదు, తన కొడుకు కోసం పరాయి తల్లి కన్న కూతురి గొంతు కోసింది.
మరిది సూర్యం టీ అంగడి సుబ్బలక్ష్మిని ఉంచుకున్నాడు. ఇంతప్పట్నుంచి తిండి తిప్పలన్నీ అక్కడే. మరిది ఆస్తి దానికి ఎక్కడ పోతుందోనని అయినింటి పిల్లని తెచ్చి చేసిండ్రు. కోపమంతా చేట విసురుమీద చూపి మూతి తిప్పింది. పెళ్లివద్దు ముర్రోమంటున్నా ఒక తట్టు అప్పగారు మరో తట్టు అన్నగారు పట్టుకుని లాక్కొచ్చారు. అమ్మో, అది నెల్లూరు నిరజాణ జలగలా పట్టుకుంది. వసంతని కళ్లతో చూస్తూ మరి మొగుణ్ణి ఎట్టా కట్టేసుకుంటావో నీ ఇష్టం అంది. ఆ మాటలన్నీ తన భాషలోకి మార్చుకుంది. టీకొట్ట అమ్మాయిని ప్రేమించాడు. ఈ పెళ్లి బలవంతపు పెళ్లి. ఆ మాటలన్నీ అర్థం చేసుకుని ఏం చెయ్యాలి? నవంతిలా సూర్యంకి ఇష్టంలేని పెళ్లి, కాని పెళ్లి చేసుకుని ఇష్టమున్న అమ్మాయి దగ్గరకు వెళ్ళాడు. మరి పాపం నవంతి తన కొరకు కాక నవంతి కొరకు దుఃఖం కలిగింది. నవంతి ఇప్పుడేం చేస్తుందో? ఆ సమయంలో నవంతి భర్త మారుతీరావు నవంతిని చెంపచెళ్ళు మనిపించాడు. కందిపోయిన చెంపపై చెయ్యి పెట్టుకుంది. గొంతులో ఏడుపుగాని కంటిలో తడిగాని కనపడనీయలేదు. ప్రేమ ప్రేమని ప్రేమలో పడిందే కాని శారీరకంగా ఇచ్చి కలగడం, భర్త కోరిందే తడువుగా తనను అర్పించుకోవడం తెలియలేదు. అతను దగ్గరవుతుంటే ముడుచుకుపోయేది. నిద్రలో కాలు చెయ్యి పైన వేసి పడుకునేవాడు. బరువనిపించి మెల్లగా తీసేస్తుంటే మరీ అదిం పట్టేవాడు. ప్రేమలో అంత మాధుర్యం ఉందే, పెళ్ళెంత హింసతో కూడుకుని ఉందేం? హరినాథ్ కూడా ఇలా చేసేవాడా? ఇంత క్రూరంగా ప్రవర్తించేవాడా? ఇంత బాధగా ఉంటుందని తారక కూడా చెప్పలేదే. ఏంటి నీ ఆలోచనలు? మారుతీరావు మళ్ళీ చేయి వేస్తూ అడిగాడు. చేయి తొలగించింది. మరలా వేశాడు. మరలా తీసేసింది. అప్పుడే నొసలు చిట్లించాడు. ఏం ఇష్టం లేదా? లేదు అన్నట్లు తల ఊపింది. క్షణం ఆలోచించాడు. ఎందుకిష్టం లేదు? ఏమో ఇష్టం లేదు. సుఖంగా లేదా? లేదు. మరింకెలా ఉంటే బాగుంటుంది? ఏం చేయకుండా ఉంటే బాగుంటుంది. సీరియస్గా అయిపోయాడు. లేచి వెళుతున్న నవంతి చేయి పట్టుకున్నాడు. నేనంటే ఇష్టం లేదా? మనసులో మాట అతనికెలా తెలుసా అన్నట్లు చూసింది. పెళ్ళంటే ఇష్టం లేదా? ఎవరినైనా ప్రేమించావా? యథాలాపంగా అడిగాడు. ఈయనకి సంగతులన్నీ ఎలా తెలిసాయి? నవంతిలోని బెరుకు ఆమెలో కలిగిన మార్పు చూసి, చెప్పు, ఎవరినైనా ప్రేమించావా అని చెప్పేదాకా వదల్లేదు ఆ చేతిని. ప్రేమించానని తప్పుకుంది. ఎవణ్ణో ప్రేమించి నన్నెందుకు చేసుకున్నావు రాస్కేల్? ఆ స్వరం ఎంతో కటువుగా ఉంది. తల వంచుకుని నిల్చుండిపోయింది, తప్పు చేసి పట్టుబడిందల్లా. అప్పట్నుంచి ప్రారంభమైంది కోత. ప్రేమించడం అందరికీ చేతనవుతుందా? ప్రేమించింది అంతే. అది మరో జన్మలో, అది తప్పుగా చేయరాని నేరం కింద మహాపాపం చేసిన పాపిన్లా తిడుతున్నాడే. ఈ మారుతీరావు చేసింది తప్పు కాదా? పెళ్ళయింది, మొదటి భార్య చనిపోయింది, ఆత్మహత్య చేసుకుందని చెప్పారు ఇరుగు పొరుగు. ఆమె ప్రాణం ఎంతగా విసిగిపోతే ఇద్దరు పిల్లల్ని వదిలిపోతుంది. పదేళ్ల పిల్లవాడు తాతగారింట్లో కాకినాడలో ఉన్నాడని తెలిసింది. ఒక భార్యతో సంసారం చేసి పిల్లల్ని కని మరో పెళ్లి ఎలా చేసుకున్నాడు? అది తప్పుగానప్పుడు తెలిసి తెలియని వయసులో ప్రేమించడం ఎలా తప్పవుతుంది?
రెండో పెళ్లి అన్న సంగతి దాచారే, అది నేరం కాదా? నవంతి కన్నులెత్తి నిండుగా మారుతీరావుని చూసింది. ఆ నల్లకళ్ళు మనసులో చెలరేగే భావాలకి ప్రతిబింబాలు. మనసులో మాట ఆ కళ్ళల్లో ఇట్టే చదవచ్చు. ఎన్నో ప్రశ్నలు అడిగినా తిట్టినా కొట్టినా ఉలకదు, పేదాలు కదపదు, ఊరికే చూస్తుంది. కాని ఆ కళ్ళు కోటి ప్రశ్నలు తిరగేస్తూ మనసులో గుచ్చుకునే విధంగా చూస్తాయి. అలా గుచ్చి చూసినప్పుడల్లా చెంపలు పగలగొడతాడు. నవంతి జీవితం అలా సాగుతుందని ఎవరూ ఊహించలేదు. తారకకి ఈ మానసిక వేదన నుండి తప్పించమని రాద్దామనుకుంది. కాని ఆ పదహారేళ్లకే గ్రహించిన విషయాలు, తాను పుట్టింది భారతదేశంలో, తాలికట్టిన వాణ్ణి ప్రేమించి పూజించి వాడు ఎలాంటి వాడైనా సరే వాడికి పిల్లల్ని కనాలి, ఈ చట్టానికి తిరుగులేదు. భార్యను కొట్టి హింసిస్తున్నా చోద్యం చూస్తారే గాని ఏం కొడుతున్నావు అని అడగరు. ఎవరో పుణ్యాత్ముడు అడిగినా నా భార్యను కొట్టుకుంటాను, నరుక్కుంటాను, నువ్వెవరు అంటాడు. పక్కింటాయన అడ్డం వచ్చాడొకసారి. ఓహో, నా భార్య మీద అంత దయగా ఉంటే ఇప్పుడే తీసుకెళ్ళి దీన్ని, నాకేం అభ్యంతరం లేదు అంటూ మీదకి నెట్టాడు నవంతిని. అతనే కాదు, చుట్టుపక్కల వారు అతన్ని పులిని చూసినట్లు చూసి మెల్లగా జారుకున్నారు. వాళ్లే కాదు, చివరికి కన్న తల్లిదండ్రులు కూడా దాని కర్మ అంటూ ఏడుస్తారే కాని దాని కర్మను మారుద్దామని ప్రయత్నించరు. శరీరం బండబారింది, కాని వెదవది మనసే అల్లకల్లోలంగా ఉంది. మారుతీరావు పోస్టు గ్రాడ్యుయేట్, విదేశాలకు కూడా వెళ్ళొచ్చి ఇంత సంస్కారహీనంగా ప్రవర్తిస్తాడు అనుకోలేదు. చదువుకున్నంత మాత్రాన సంస్కారం ఉంటుందనుకోవడం పొరపాటు. ఎలక్షన్లో తమ అభ్యర్థి ఓడిపోవడంతో సుదర్శన్ గారికి వెన్ను విరిగినట్లయింది. తమ ఆఫీసుపై ప్రతిపక్ష పార్టీ గోండాలవారు రాళ్లు రువ్వినా, తమ అభ్యర్థిపై హత్యాప్రయత్నాలు జరిగినా చలించలేదు. ఇలాంటి వాటికి ఏనాడో అలవాటు పడిన ప్రాణాలు వారివి. తమ పార్టీ మీద బాసున్నప్పుడు అండర్ గ్రౌండ్ జీవితంలో ఎన్నో నేర్చుకున్నాడు. శరీరానికి తగిలిన గాయాలు మరికొంతకాలానికి మాసిపోతాయి. తమ కామ్రేడ్స్ కళ్లముందు తుపాకీ దెబ్బలతో రక్తపు మడుగులో గిలగిల్లాడుతుంటే మనసు మరికాస్త గట్టిపడి మరొక్కడుగు ముందుకు పడేది. ఆ పేద ప్రజల కొరకు వారిని వెట్టి చాకరీ నుండి విముక్తి చేయడానికి మరెన్ని ప్రాణాలు బలైనా పర్వాలేదు, మరింత కార్యదీక్షతో పనిచేసేవారు. స్వతంత్రం వచ్చింది. రెండు వందల సంవత్సరాల బానిసపు బ్రతుకు వదిలి స్వేచ్ఛావాయువులు పీల్చుతున్నాం. మన కొరకు ఎందరో నాయకులు ప్రాణాలు అర్పించి మనకి స్వేచ్ఛనిచ్చారు. ఎన్నో పరిశ్రమలు భారీ ఎత్తున నెలకొల్పారు. ఆనకట్టలు, ఆసుపత్రులు కట్టారు. ఊరూరా బడులు వెలిశాయి. మీకోసం ఎన్నో చేశాం, చేస్తాం, మీ ఓటు మాకే అన్నారు కాంగ్రెస్ నాయకులు. కాని ఎన్నున్నా ఎన్నొస్తున్నా కడుపు నిండా తిండి లేదే. ఒక్క పూట కడుపు నింపుకునే కోట్లాది బీద ప్రజల సంగతేమిటి అని తమ నాయకులు అడిగినప్పుడు ఓట్లిచ్చే ఆ ప్రజలు శభాష్, అలా గడ్డి పెట్టండి అని చప్పట్లు కొట్టారే. ఆ చప్పట్లు కొట్టినవారే తమ ఓట్లను పది రూపాయలకు అమ్ముకున్నారు. పవిత్రమైన ఓటును కళ్ళు ముందుకిచ్చారు అన్న సత్యం అహర్నిశలు సుదర్శనను బాధిస్తోంది.
అలా డబ్బుతో ఓట్లు కొనగలిగిన ధనవంతుల చేతుల్లోకి పోతుంది రాజ్యం. కాకుల్ని కొట్టి గెద్దలకు వేసినట్లయింది. వారేం చేస్తున్నారో వారికి తెలీదు తారా, అప్రయత్నంగా పైకన్నారు. ఆ మాటే ఎవరో అన్నారు అని రమణారావు గుర్తుకు తెచ్చుకోజూశాడు. క్రీస్తు ఏం తప్పు చేశారని సిలువేయండి సిలువేయండి అని అరిచారు? చనిపోయిన తమ ఆత్మీయులను బతికించినందుకా శిక్ష, లేదా తమ పొరుగువారిని ప్రేమించమని నేర్పినందుకా శిక్ష? ఇప్పుడు క్రీస్తు అన్న మాటలు, తండ్రి వారేమి చేస్తున్నారో వారికి తెలీదు, క్షమించు అని భగవానుని వేడారు. గాంధీగారి సత్యాగ్రహం, అతి మంచితనం చివరి వరకు పనికొచ్చాయా? ఈ మనుషులు ఇంత మూర్ఖులేమిటి? పైకి ప్రశ్నించింది తార. ఎవరో కొందరు మూర్ఖుల గురించి బాధపడకండి. ప్రపంచంలో సాంకేతిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో అపూర్వమైన మార్పులు సంభవిస్తున్న యుగంలో మనం ఉన్నాం. ప్రజలు తమకు కావలసిందేమిటో గుర్తించే స్థితిలో ఉన్నారు. మరీ కళ్ళు మూసుకుని లేరు. తమ హక్కులు, స్థానం గురించి నిశితంగా పరిశీలించే వరకు వచ్చారు అని చెప్పి రమణారావు సుదర్శనంని ఓదార్చాలని చూశాడు. గుండెల్లో సుదర్శనం గారికి మంట ప్రారంభమైంది. మానసిక వేదన కాదు, శరీరపు బాధే. రౌడీలు రాజుగారి మీద పడి కొడుతుంటే రాజుగారి శరీరాన్ని తన శరీరంతో కప్పాడు. ఆ గుద్దులు, లాఠీ దెబ్బలు అతని శరీరానికి తగిలాయి. ఆ దెబ్బలకి గుండె కమిలిపోయి ఉంటుంది. ఆ సంగతి తారకి చెప్పలేదు. ఏవో చిన్న గాయాలు అని మాత్రం చెప్పాడు. ఇంట్లోనే ఉండి విశ్రాంతి తీసుకోవాలనుకున్నాడు. నిద్రలో చిన్ననాటి ఊరు, ఏపుగా పెరిగిన మొక్కజొన్న చేలు, చేను మధ్య మంచంపై నిల్చునున్నాడు. ఎవరో నవ్వుతున్నారు, పిలుస్తున్నారు. తాత మల్లేశం కళ్ళు బలవంతాన్ని విప్పాడు. నిద్ర తేలిపోయింది. జ్ఞాపకాల అడుగున అట్టడుగునున్న చిన్ననాటి జ్ఞాపకాల పొరలు కదిలాయి. ఏనాటి సంఘటనలో అంత స్పష్టంగా నిన్నా మొన్న జరిగినట్లు గుర్తుకొస్తున్నాయి. భూకామందులకు భయపడి ఒక్క దగ్గర ఒదిగి వంగి ఉన్నట్లుగా ఒక గుడిసెకు మరొకటి ఆనుకునున్న పూరిళ్ళు. ఆ గుడిసెల్లో ఉంది మనుషులే కాని ఎవరూ పెద్దగా మాట్లాడినట్లుగాని పండగ పబ్బాలు చేసుకుని నవ్వుతూ ఉండగా చూసినవారు ఎవరూ లేరు. ముసలి ముతక పసిపిల్లలు మాత్రం వెలుగులో కనిపిస్తారు. ఒంట్లో కాస్త సత్తువ ఉన్నవాళ్లంతా భూస్వాముల ఇళ్లల్లో, వారి వారి గుమస్తాల ఇళ్లల్లో వెట్టిచాకిరికి పోయి ఉంటారు. దయతలచి ఇచ్చినంత కూలి ప్రసాదంలా తెచ్చుకుని అర్ధాకలితో కునుకు తీస్తారు. జాగీర్దార్ల మనసులా కఠినంగా ఉంటుంది ఆ నేల రాళ్లు రప్పలతో. మధ్యయుగాలనాటి బానిసత్వంతో చలామణి అవుతున్న నైజాం సంస్థానంలోని ఓ పల్లెది. నుల్చుంటే టేకుమానులా ఉండే నాయన ఎప్పుడూ గుడిసెలో ఉండేవాడు కాదు. పక్కపక్క గ్రామాలకి కాలినడకతో దొరల పనిమీద తిరుగుతుండేవాడు. మల్లేశం లేత దొరల దగ్గర వంగి నడిచి నిజంగానే వంగిపోయాడు. కూలిగింజలు తినక కడుపు మార్చుకుని మొక్కజొన్న చేను వేసేవాడు. పంటకొచ్చిన చేను మధ్యలో కంచిమీద మారాజులా కూర్చుని పదాలు పాడేవాడు, తనలో తాను గొణుకుంటున్నట్టుగా.
పంటలు పండినా పండకపోయినా శిస్తు మాత్రం కట్టాలి. సరిగ్గా నీరు ఎరువు ఉండదు. అయినా పంట పండించే దాంట్లో ఉన్న ఆనందం కొరకు ఆ కష్టమంతా పడేవాడు. పది జతల మేకలు గొర్రెలు ఉన్నాయి. అడవిలో ఎక్కడో దాచేవాడు. మూడో కంటికి తెలియలేదు. తెలిస్తే దొరల విందుల్లోకి నరికేస్తారు. ఒక్క బొట్టైనా రాలదు. ఆ భూమి వారిది, దానిపైనున్న మనుషులు పశువులు వారివి. వారు దైవాంశ సంభూతులు. వారి మాటకు తిరుగులేదు. దొరలు పట్నం నుంచి వేటకొస్తున్నారు అన్న కబురు గాల్లో తేలిపోయింది. రహదారి బంగళాలు వీధులు శుభ్రపడిపోయాయి. గర్భిణీ స్త్రీలు పచ్చి బాలింతలు కూడా చాకరీ చేయడానికి దొరల ఏజెంట్లొచ్చి లాక్కుపోయారు. వెనకాడిన వారి మీద కొరడాలు ఝుళిపించారు. పదేళ్ల పిల్లాడు సుదర్శనం హృదయం బొగ్గుమని మండిపోయేది. తల్లి నిండు గర్భిణి, కాళ్ళు ముఖం ఉబ్బిపోయింది. సుస్థిగా ఉండదు దొరా, నీ బాంచాన్ కాలు ముక్కుతా అంటున్నా కాలుతో తన్నాడు. పడబోయి నిలదొక్కుని కాళ్ళీడ్చుకుంటూ వెళ్ళింది. అడవిలోకి పరిగెత్తిపోయిన సుదర్శనం భోరుమని ఏడ్చాడు. ఆ నేల, ఇల్లు, పరిసరాలు నిర్మానుష్యంగా ఉండి భయం గొలుపుతుండేవి. అందుకే అడవిలో తిరుగుతుండేవాడు. మనసులో ఎన్నో ఆలోచనలు, ఏమో చెయ్యాలని, ఏం చేయలేని నిస్సహాయత, ఏదో గుబులు. టేకు చెట్టును ఆనుకొని దేవుడా దేవుడా నువ్వున్నావా అని పిలిచేవాడు. దేవుళ్ళేడు, ఉంటే ఇలా ఎందుకుంటుంది? దేవుడు కూడా గొప్పవాడేనేమో, కాకపోతే నవాబుగార్లా ఏ కోటలో ఉన్నాడో. ఆరి ఏజెంట్లు గొప్పవారిని చూసుకుంటున్నారా? ఉన్నమ్మ ఉన్నమ్మకే పెడుతుందట. కొందరి ముఖాలు చూస్తే మొట్టబుద్ధవుతుందట. మరి దేవుడుగారి ఏజెంట్లకు మా ముఖాలు పనికిరాలేదేమో. చెట్టు చెట్టుకు తిరిగేవాడు. వాటితో తన హృదయపు ఘోషను తెలుపుకునేవాడు. అడవి బయల్లో పడుకున్న జింకలను చూస్తూ గడిపేవాడు. అవి గుంటల్లో పడుకుని తల మాత్రం పైకి పెట్టి పడుకునేవి. అడవి జంతువై వాటిల్లో కలిసిపోకూడదా అని అనుకునేవాడు. ఈరోజు ఎండవేళ అడవిలో నిశ్చింతగా సేద తీరుతున్న జింకల గుంపులను చూశాడు. కన్నీరాగలేదు. దొరలు వేటకొచ్చారు, ఎల్లి దాక్కోండి అని చెప్పాడు. లైట్లు వేసుకుని తుపాకీలు పట్టుకుని వస్తారు బస్తీ దొరలు. దూరం నుంచి కాల్చి గొప్పగా అరుస్తారు. దమ్ముంటే వాటిని పరిగెత్తి పట్టుకుంటే మొనగాడు మగోడు. దొంగ దెబ్బతీసే ఈ దొరల్ని ఆ తుపాకీతోనే కాల్చి కాల్చి చంపాలనిపిస్తోంది. అతనిలో కలిగిన ఆలోచన ఎవరైనా విన్నారేమోనని భయంగా నలువైపులా చూశాడు. చీకట్లు కమ్ముతుంటే జింకల గుంపు మీద రాళ్లు రువ్వి వాటిని దడిపించాడు. వాటిని చెదరగొట్టి అడవిలోకి తోలాలని చూశాడు. అందులో నాయకుడు చెవులు రిక్కించి మోర పైకెత్తి గాలిలో వాసన చూస్తూ ఈ రెండు కాళ్ల జంతువుని నమ్మనే నమ్మకూడదు అన్నట్టుగా గాలిలో అంతెత్తున లేచింది. నాయకుణ్ణి వెంబడించి వెళ్ళాయి. ఆ రాత్రి ఇంటికి పోవడానికి మనసు వేయలేదు. అమ్మ వెట్టి చాకిరికి పోయింది. బోవుండదు. చేనుకాడికి వెళ్ళి మొక్కజొన్న కండ్లన్నా తిందామని చేనుకాడికి వెళ్ళాడు. దొరలు వచ్చినట్లుంది. చేను వంగిపోయింది. మంచెపైన తాతలేడు. మంచెక్కి ముడుచుకుని తాటాకు కప్పుకుని పడుకున్నాడు.
సూర్యుడు చురుగ్గా పొడుస్తుంటే లేచి కూర్చున్నాడు. మంచి దిగుతుంటే చాకలి పోచమ్మ కొడుకు లగెత్తుకుంటూ వచ్చి, మీ అమ్మ చచ్చిపోనాది, నువ్విక్కడ తొంగున్నావా, రేత్రి నీకోసం గాలించాం అన్నాడు రొప్పుతూ. అమ్మ చచ్చిపోయిందా? ఎందుకు? గుర్రం వాతం వచ్చింది, కడుపులో బిడ్డ కడుపులోనే ఉండిండు. తనతో పాటే పరిగెత్తుతున్న పోరిగాడు. ఇది ఇంటివా, మీ తాత మల్లేశాన్ని గడి ముందు గుంజ కట్టేసిండ్రు. సుదర్శనం గుండె ఆగినంత పనైంది. ఎందుకంట? అతి మెల్లగా అన్నాడు. దొరల్ని తిట్టిండంట. సుదర్శనంకి అర్థమైంది. ప్రాణప్రదంగా చూసుకుంటున్న పొలము కండెల్ని మొక్కలతో లాగేసుంటారు. నోట్లో గొణుక్కునుంటాడు. కడుపు మండిపోయి ఏడుస్తూ పంటలేదంటే నమ్మేదెవరు? గుమస్తాలు శిస్తు కట్టకుంటే ఆ రాళ్ల భూమి గుంజేసుకుంటారు. ఆ గోడు వినే దేవుడేడి? జమీందారీ దొరల కోటలాంటి ఇంటి ముందు చెట్టుచాటున నక్కున్నాడు సుదర్శనం. కొరడా దెబ్బలకి చిట్లిన చర్మం మీద కారపొడి చెల్లాడు ఒకడు. తాత మూలుగులు వినలేక చెవులు మూసుకున్నాడు. గుడిసె ముందున్న తల్లి శవం చూసే ధైర్యం లేక ఇటే పరిగెత్తాడు. దొరల కోసం సామాన్లు తీసుకుని కచ్చడంలో వేసుకుని బండి ముందు కోడెద్దులా పరిగెత్తొస్తున్న తండ్రి వెంకటేష్ కనిపించాడు. రాత్రంతా పరిగెత్తుంటాడు అడవి బాటలో. చెమటతో తడిసి ముద్దైపోయాడు. ఎప్పుడు తిన్న అన్నమో కడుపు వెన్నుకి అంటుకుపోయింది. వెంకటేషు గడి ముందుకు రావడమూ మల్లేశంను చచ్చిన కుక్కను లాగి పడేసినట్లు వీధిలో పడేశారు. కచ్చడంలో ఉన్న గోండాల్లా ఉన్న ఏజెంట్లకు వంగి వంగి చేతులెత్తి మొక్కి తండ్రిని భుజాల మీద వేసుకుని ఇంటిదారి పట్టాడు. అతని ముఖంలో ఏ భావాలు కనపడనీలేదు. సుదర్శనం బిక్కుబిక్కుమని భయంగా దూరంగా వాళ్ళని అనుసరించిపోయాడు. దొరల వేట ముగిసింది. తెచ్చిన మాంసాలు ఉడుకుతున్నాయి. పట్నం దొరలు తాగుతున్నారు, నవ్వుతున్నారు. పట్నం నుంచి దొరసాన్లొచ్చారు. నాటుసారా విప్పసారా తాగిన వాళ్ళకి పట్నం దొరసాన్లు సరిపోలేదు. చక్కని మోటు సరుకు కొరకు గోండాలు గ్రామాల మీదకు వెళ్లారు. మంచి కునుకు తీస్తున్న సుదర్శనంను వెంకటేష్ లేపాడు. చిన్న గుడ్డల మూట నెత్తినబెట్టి నడుమల్లా అంటూ అడవి మార్గాన పట్టారు. తాత ప్రాణం బిగబెట్టుకుని ప్రయాణం చేశాడు. మూడు రోజులు అడవి కాలిబాటన ప్రయాణం చేశారు. ఆ దారులన్నీ వెంకటేష్కు తెలిసినట్లే దారి తీశాడు. దూరంగా గ్రామాలు ఒక్కొక్కటే దాటారు. ఒక గ్రామానికొచ్చి ఇక నడవలేనట్లు ఆగిపోయాడు తాత. చాలా వరకు వెంకటేశు తండ్రిని వీపు మీదెక్కించుకుని మోశాడు. ఒకచోట కొడుకుని మనవణ్ణి ఉంచి ఒక్కడే గ్రామంలోకి వెళ్ళాడు. అది తెలంగాణకి చివరనున్న గ్రామం. సూర్యుడు అస్తమిస్తున్న సమయానికి మేకల మందతో తిరిగొచ్చాడు మల్లేశం. అరే వెంకటేశు, అబ్బిగాణ్ణి బళ్ళో వెయ్, ఇవేరా నేను నీకిచ్చే ఆస్తి అని మందం చూపించాడు. ఆ రాత్రి ఆ చెట్టు కిందనే పడుకున్నారు. వెంకటేశు, నేను బ్రతకన్రా, ఈ కట్టెను ఈ అడవిలోనే వదిలే, జంతువులు పీకు తిన్నాయి, అప్పుడన్నా ఆ దేవుడికి దయ కలుగుతుందేమో అంటూ మాట్లాడుతూనే ప్రాణం వదిలాడు.
వెంకటేశు భార్య చనిపోయినా ఏడవలేదు, తండ్రి చనిపోయినా ఏడవలేదు. అడవిలోని జంతువులకు ఆహారంగా తండ్రి శరీరాన్ని వదిలి కొడుకును భుజాలపై ఎత్తుకుని మేకల మందతో ఆంధ్రాలోకి అడుగుపెట్టాడు. ఏ స్త్రీని చూసినా తల్లి గుర్తుకొస్తుంది. ఏ బీదవాణ్ణి కూలివాణ్ణి చూసినా తాత మల్లేశాన్ని చూసినట్లే ఉంటుంది. అందుకే బీదల పార్టీ ఇట్టే అయస్కాంతంలా ఆకర్షించింది. తెల్లదొరల కిందున్న నల్లదొరల నిరంకుశ పరిపాలనలో హింసాకాండలు శృతిమించి రాగాన పడిన ప్రతీచోట తెలంగాణ ప్రజలు తిరుగుబాటు చేశారు. నీ బాంచన్ అన్నవాళ్లే తమ భూస్వామిని ముక్కలు ముక్కలుగా నరికి ప్రతీకారం తీర్చుకున్నారు. తెలంగాణ సాయుధ పోరాటంలో ఆంధ్ర ప్రజలు అండగా నిలిచి వేల వేల రూపాయలు విరాళంగా ఇచ్చారు. స్త్రీలు తమ అమూల్యమైన బంగారు ఆభరణాలను ఇచ్చారు. పొరుగునున్న సోదరుల కొరకు ప్రత్యక్షంగా పోరాటంలో పాల్గొని ఎందరో ఆంధ్ర వీరులు ప్రాణాలర్పించారు. అలా పోరాటంలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొని ఎలాగో ప్రాణాలతో బయటపడ్డాడు సుదర్శన్. అలా తెలంగాణ ప్రజలు స్వేచ్ఛావాయువులు పీల్చడానికి వెన్నుముకగా నిలిచింది ఆంధ్ర ప్రజ. అలాంటి నాయకుల్నే మరిచిపోయారు. పై సంఘటన వివరిస్తూ అత్యాసక్తితో వింటున్న తారతో సుదర్శనంగారన్నారు. మావో చైనా ప్రజల జాతీయ విముక్తి పోరాటంలో పాల్గొని మృత్యువును వెంట్రుక వాసిలో తప్పించుకుంటూ ప్రాణాలనే లెక్కచేయక పోరాడిన వ్యక్తి నియంతగా మారి మార్కిస్టు లెనినిస్టు సూత్రాలకి సోషలిస్టు అంతర్జాతీయకు స్వస్తి చెప్పలేదు. ఏ దేశంలో నాయకులు సరిగ్గా ఉన్నారు ప్రజలు బాగుపడ్డానికి యథారాజా తథా ప్రజ అనుకుంటూ పైకి సానుభూతిగా నిట్టూర్చింది.